వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో చాలా విపులంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 17వ తారీఖు నాడు కన్యారాశిలోకి రవి యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. సెప్టెంబర్ 19వ తారీఖు నాడు తులలోకి శుక్రుని యొక్క ప్రవేశం ఉంటుంది. 24వ తారీఖు నాడు కన్యారాశిలోకి బుధ ప్రవేశం జరుగుతుంది. అంటే ఈ నెలలో ఈ 3 మేజర్ ట్రాన్సిట్గా మనం చెప్పుకోవచ్చును. మిగతా గ్రహాల్లో గమనాల్లో ఏ విధమైనటువంటి మార్పు కూడా మనకి ఈ మాసంలో కనబడడం లేదు. ఇక్కడ ప్రధానంగా వృశ్చిక రాశి వారికి గనక చూసుకుంటే లాభస్థానంలో శుక్రుడు అనుకూలిస్తూ ఉండడం, దశమ కేంద్రంలో రవి దిగ్బలయుక్తుడై యోగిస్తూ ఉండడం, సప్తమ స్థానంలో గురుడు పూర్ణమైనటువంటి గ్రహంగా అనుకూలిస్తూ ఉండడం, ప్రధానంగా ఈ 3 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. ఇక 17వ తారీఖు దాటిన తర్వాత కూడా రవి బలం అలాగే ఉంటుంది. శుక్రుడి యొక్క బలం తగ్గినా మరలా బుధబలం పెరుగుతుంది కాబట్టి యోగించేటువంటి గ్రహాల సంఖ్యలో మార్పు ఏమీ లేదు. ప్రత్యేకించి ఈ మాసంలో అనుకూలించడం తక్కువగా కొద్దిగా ప్రతికూలించేటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది అష్టమ కుజుడు. ప్రధానంగా మనం దీని గురించి మాట్లాడుకోవాలి. అలాగే చతుర్థ స్థానమందు వక్రించి ఉన్న శని, నిజానికి వక్రించారు కాబట్టి అర్ధాష్టమ స్థానంలో ఉన్నా కూడా శని ఇచ్చే దోషం కన్నా అష్టమంలో డైరెక్ట్గా కుజుడు ఉన్నప్పుడు వచ్చేటువంటి ప్రమాదమే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ 3 నుండి 4 గ్రహాలు యోగిస్తూ ఉంటే ఒకే ఒక్క గ్రహం బాధించేటువంటి గ్రహంగా ఉన్నది కాబట్టి ఆగస్టుతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ మాసము కొంచెం అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే అనుకూలించే గ్రహాల యొక్క సంఖ్య బాగుంది, ఒక కుజుడు మాత్రమే ప్రతికూలిస్తూ ఉన్నారు కాబట్టి ఆ కుజుడిని గనక కొంత నిరోధించగలిగితే, ఆ చెడు ఫలితాలు రాకుండా చేయగలిగితే ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా కూడా రాజయోగంగా ఉంటుంది. అయితే ఇక్కడ మరి కుజుడిని ఏ విధంగా నిరోధిస్తాం అంటే ఇక్కడ కుజుడిచ్చేటువంటి చెడు ఫలితాల గురించి ప్రధానంగా తెలుసుకోవాలి. ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం స్థాననాశ అన్నారు శాస్త్రమందు. అంటే అష్టమంలో ఉండే కుజుడు ప్రత్యేకించి కోపతాపాలకి కారకుడు, ఫ్రస్ట్రేషను, అలాగే డిప్రెషను, అగ్రెసివ్నెస్, కోపం పెరిగిపోతూ ఉండడం, ఏదైనా ఒక పని చాలా తొందరగా అయిపోవాలి అనేటువంటి ఉత్సుకత, పెత్తనం పోకూడదు, మనం చెప్పింది వాడు ఎందుకు చెయ్యడు అనేటువంటి ఒక ఉక్రోషము, కోపము, వీటన్నిటికీ కుజుడు కారణం. దీంతో పాటుగా క్షణికమైనటువంటి ఆలోచనలు, ఏదో చూస్తాం, ఎవడో ఏదో కొనుక్కున్నాడు, మన దగ్గర ఆ వస్తువు ఉండాలి, వాడు సైకిల్ కొనుక్కున్నాడు, మనకు సైకిల్ ఉండాలి, వాడు కారు కొనుక్కున్నాడు, మనకు కారు కొనుక్కోవాలి. ఒక రకమైనటువంటి ఫాల్స్ ప్రెస్టేజ్కి కుజుడు తీసుకెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టిస్తారు. ఎలాగా? రుణచ్ఛేద, రుణాన్ని చేసైనా సరే మన దగ్గర 10,000 ఉన్నాయి, కారు కొనాలి, 10,000 ఈఎంఐ డౌన్ పేమెంట్ కట్టే కారు తెచ్చే. అదనపు భారం పడ్డా కూడా కుజుడు ఎప్పుడు కూడా లెక్క చేయనివ్వడు. ఇక్కడ ప్రధానంగా అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. కుజుడిని నిరోధించడం అంటే ఏంటి? ఏదైనా మనసులో ఒక ఆలోచన వచ్చింది, అది చేయకూడదు. పలానా పని చేయాలని ఉంది, అది చేయకూడదు, మానేయడమే. పలానాది కొనాలని ఉంది, కొనకూడదు. 10 మందిని అడిగి ఒపీనియన్ తీసుకుని గురువుల యొక్క అనుమతి తీసుకుని ముందుకెళ్ళాలి. అంటే 1కి 2 సార్లు ఆలోచన చేసి ఒక పని చేయడం ద్వారా కుజుడిచ్చేటువంటి చెడు ఫలితాన్ని నిరోధిస్తాము. దానితోడుగా దైవబలం, అంటే మంగళవారం నాడు ప్రత్యేకించి చేయవలసిన కార్యక్రమాలు అది చివరిలో చెప్పుకుందాం. ఇక 17వ తారీఖు దాటిన తర్వాత కూడా రవి బలం అలాగే ఉంటుంది. శుక్రుడి యొక్క బలం తగ్గినా మరలా బుధబలం పెరుగుతుంది కాబట్టి యోగించేటువంటి గ్రహాల సంఖ్యలో మార్పు ఏమీ లేదు. ప్రత్యేకించి ఈ మాసంలో అనుకూలించడం తక్కువగా కొద్దిగా ప్రతికూలించేటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది అష్టమ కుజుడు. ప్రధానంగా మనం దీని గురించి మాట్లాడుకోవాలి. అలాగే చతుర్థ స్థానమందు వక్రించి ఉన్న శని, నిజానికి వక్రించారు కాబట్టి అర్ధాష్టమ స్థానంలో ఉన్నా కూడా శనిచ్చే దోషం కన్నా అష్టమంలో డైరెక్ట్ గా కుజుడు ఉన్నప్పుడు వచ్చేటువంటి ప్రమాదమే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ 3 నుండి 4 గ్రహాలు యోగిస్తూ ఉంటే ఒకే ఒక్క గ్రహం బాధించేటువంటి గ్రహంగా ఉన్నది కాబట్టి ఆగస్టుతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ మాసము కొంచెం అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే అనుకూలించే గ్రహాల యొక్క సంఖ్య బాగుంది, ఒక కుజుడు మాత్రమే ప్రతికూలిస్తూ ఉన్నారు కాబట్టి ఆ కుజుడిని గనక కొంత నిరోధించగలిగితే, ఆ చెడు ఫలితాలు రాకుండా చేయగలిగితే ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా కూడా రాజయోగంగా ఉంటుంది. అయితే ఇక్కడ మరి కుజుడిని ఏ విధంగా నిరోధిస్తాం అంటే ఇక్కడ కుజుడిచ్చేటువంటి చెడు ఫలితాల గురించి ప్రధానంగా తెలుసుకోవాలి. ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం స్థాననాశ అన్నారు శాస్త్రమందు. అంటే అష్టమంలో ఉండే కుజుడు ప్రత్యేకించి కోపతాపాలకి కారకుడు, ఫ్రస్ట్రేషను, అలాగే డిప్రెషను, అగ్రెసివ్నెస్, కోపం పెరిగిపోతూ ఉండడం, ఏదైనా ఒక పని చాలా తొందరగా అయిపోవాలి అనేటువంటి ఉత్సుకత, పెత్తనం పోకూడదు, మనం చెప్పింది వాడు ఎందుకు చెయ్యడు అనేటువంటి ఒక ఉక్రోషము, కోపము, వీటన్నిటికీ కుజుడు కారణం. దీంతో పాటుగా క్షణికమైనటువంటి ఆలోచనలు, ఏదో చూస్తాం, ఎవడో ఏదో కొనుక్కున్నాడు, మన దగ్గర వస్తువు ఉండాలి, వాడు సైకిల్ కొనుక్కున్నాడు, మనకు సైకిల్ ఉండాలి, వాడు కారు కొనుక్కున్నాడు, మనకు కారు కొనుక్కోవాలి. ఒక రకమైనటువంటి ఫాల్స్ ప్రెస్టేజ్కి కుజుడు తీసుకెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టిస్తారు. ఎలాగా? రుణచ్ఛేద, రుణాన్ని చేసైనా సరే. మన దగ్గర 10,000 ఉన్నాయి, కారు కొనాలి, 10,000 ఈఎంఐ డౌన్ పేమెంట్ కట్టే కారు తెచ్చే. అదనపు భారం పడ్డా కూడా కుజుడు ఎప్పుడు కూడా లెక్క చేయనివ్వడు. ఇక్కడ ప్రధానంగా అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. కుజుడిని నిరోధించడం అంటే ఏంటి? ఏదైనా మనసులో ఒక ఆలోచన వచ్చింది, అది చేయకూడదు.
పలానా పని చేయాలని ఉంది, అది చేయకూడదు, మానేయడమే. పలానాది కొనాలని ఉంది, కొనకూడదు. 10 మందిని అడిగి ఒపీనియన్ తీసుకుని గురువుల యొక్క అనుమతి తీసుకుని ముందుకెళ్ళాలి. అంటే 1కి 2 సార్లు ఆలోచన చేసి ఒక పని చేయడం ద్వారా కుజుడిచ్చేటువంటి చెడు ఫలితాన్ని నిరోధిస్తాము. దానితోడుగా దైవబలం, అంటే మంగళవారం నాడు ప్రత్యేకించి చేయవలసిన కార్యక్రమాలు అది చివరిలో చెప్పుకుందాం. సరే, ఆ కుజుడు కనుక నిరోధించగలిగితే ఈ గురుడు సప్తమ స్థానంలో చాలా యోగిస్తున్నారు. రాజదర్శనమారోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అంటూ ఉన్నది శాస్త్రం. గురుడు చాలా గొప్ప గ్రహం, సప్తమంలో ఉండడం వల్ల అటు కుటుంబ సౌఖ్యాన్ని, అలాగే విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదలని, ఆర్థిక పరిపుష్టిని, సిరి సంపదలని, పుత్ర సౌఖ్యాన్ని, సంతానాభివృద్ధిని, కుటుంబాభివృద్ధిని అన్నింటినీ కూడా ఆయన ఇస్తారు. అలాగే లాభంలో శుక్రుడు ఉండడం, గృహోపకరణాలు, గృహాలు, వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు, బంగారము, లగ్జరీ వస్తువులు ఇవన్నింటినీ కూడా కొనుగోలు చేసేటువంటి స్థితి, శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, శుభ కార్యక్రమాలు చేయగలిగే శక్తినివ్వడం, ఇవన్నీ కూడా శుక్రుడి వల్ల వస్తాయి. సంప్రాప్తమవుతే అది లక్ష్మీ యోగం. ఇక దశమంలో రవి దిగ్బలయుక్తుడై ఉన్నాడు. సమాజంలో కీలకమైనటువంటి వ్యక్తుల తాలూకు పరిచయాలు పెరగడం, రాజదర్శనం, ఆరోగ్యం, అలాగే ఈ మరీ ముఖ్యంగా రెఫరెన్స్తో కూడి ఉన్నటువంటి ఉద్యోగాలు. ఏదైనా మీరు ఒక ఉద్యోగం చేస్తూ ఉంటే మీకన్నా పై కంపెనీలో ఎవరో సిఫారసు చేయడం ద్వారా మంచి ఉద్యోగం లభించడం దగ్గర నుండి అసలు ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం రావడం వరకు అన్నింటా కూడా ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ మిగతా గ్రహాలు వృశ్చిక రాశి వారికి ఇస్తూ ఉన్నాయి. కాబట్టి సమయం చాలా బాగున్నది. ఆగస్టుతో పోల్చుకుంటే సెప్టెంబరు ఈ కుజుడిచ్చేటువంటి ఫలితాన్ని నిరోధించగలగాలి. అంటే ఏం చేయాలి అంటే మంగళవారం నాడు ప్రత్యేకించి కందిపప్పు లేదా కందులు, ఎర్రటి వస్త్రం, అంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని దాంట్లో ఈ కందులు కానీ కందిపప్పు కానీ వేసి మూట కట్టేయాలి. మూటగట్టి ఎర్రటి పుష్పాలు ఆ మూట మీద ఉంచి ఎర్రటి పళ్ళు కలిపి ఎవరికైనా దానం చేయాలి. మరి ముఖ్యంగా బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి, మీ దగ్గరలో బ్రాహ్మలు ఉంటే బ్రాహ్మలు, లేదా ఎవరికైనా లేని వాళ్ళకి సైతం మనం ఇవ్వవచ్చును, దాంట్లో ఏ విధమైన దోషము లేదు. సంకల్పం చెప్పుకోవాలి. మమ చంద్రలగ్నవశాత్తు అష్టమ కుజదోష పరిహారార్థం అనేటువంటి సంకల్పం చెప్పుకుని ఇవి చెప్పినట్టు దానం చేయగలిగితే మంగళవారం నాడు కుజుడి యొక్క దోషం తగ్గి మిగతా గ్రహాల తాలూకు బలం పెరిగి ఈ సెప్టెంబరు వృశ్చిక రాశి వారికి మరింత యోగించడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.